సాయి సార్ నా పేరు.
సాయి, ఏం చేస్తుంటారు మీరు?
నా స్టడీ సార్.
స్టడీస్ చేస్తున్నారు. ఓటు హక్కు వచ్చినాయి?
ఎస్ సార్, వస్తుంది సార్.
సార్, మీది ఏ నియోజకవర్గం? ఇక్కడ విశాఖపట్నం సౌత్ అనేది?
కాదు సార్, మాది ఈస్ట్ గోదావరి కాకినాడ జిల్లా సార్ మాది.
వేరే నియోజకవర్గం సార్. రాష్ట్రంలో అయితే గత ఐదు సంవత్సరాలుగా జగ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారు, వైసీపీ ప్రభుత్వాన్ని చూశారు. మరి రాబోయే ఎన్నికల్లో కొద్ది రోజుల్లో జరగబోతున్నాయి, ఏ ప్రభుత్వం వస్తే మీలాగా చదువుకుంటున్న వాళ్ళకని, ఆల్రెడీ స్టడీస్ కంప్లీట్ అయిన వాళ్ళకని బాగుంటుంది? చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు?
సార్, జగన్మోహన్ రెడ్డి అన్న ఆయన ఆయన పరిపాలన చేసింది okay sir. So education student అన్నది జాబ్లెస్ కానీ మాగల ఎడ్యుకేషన్ స్టూడెంట్స్ కూడా చాలా చాలా ప్రాబ్లమ్స్లో చాలామంది డిఎస్సి పడ్డది, ఎస్ఏ కానిస్టేబుల్ పడ్డది. సో అందులో సరిసంఖ్యలో సస్పెండ్లో ఉండిపోయి పోను, వయ వయసు ఎక్కువైపోను, అలాంటి కొంతమంది డ్రాప్ అయిపోతారు. సో నాకు ఇంకా వయసు ఉన్నది, ఇంకా జాబ్ అది కొట్టిన ఇంకా వయసు ఉన్నది. నా నాకన్నా వయసు ఒక వన్ ఇయర్ తక్కువ ఉన్నోడికి ఒక సెన్స్ వస్తుంది. సో ఆడి పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించాలి మనం. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా గత టూ థౌజండ్ ఇప్పుడు రెండు వేల పద్నాలుగులోని చాలా బాగా చేశారు చేశారు కూడా, ఈయన కూడా చేశారు, నేను కాదన్నా. కానీ ఆయన మంచి విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. సో మరి మాకు చంద్రబాబు నాయుడు వస్తేనే మాకు మాకు ఏదైనా సరే మా స్టూడెంట్స్, ఎడ్యుకేషన్ స్టూడెంట్స్కి ఎప్పటికైనా సరే బెనిఫిట్ అవుతుంది. సో మాకు పేదవాళ్ళం కూడా, పేద మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ, మా స్టడీ స్టడీ అయినా సరే, మాకు స్టడీ అయినా సరే, చదువుకున్నా సరే ఎడ్యుకేషన్ స్టూడెంట్గా చాలా చాలా బాగుంటుందని, రాష్ట్రం చాలా అప్పుల్లో ఉన్నదని చాలామంది నోటంటే వింటున్నాము. సో అదేదో కూడా మీకు తెలుసు, అదేదో మీకు కూడా తెలుసు. సో రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కంపల్సరీ టీడీపీ అనేది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ గారు కంపల్సరీ ఆ ముగ్గురు కలవడం మాకు చాలా చాలా స్టూడెంట్స్కి చాలా చాలా మంచి జరుగుతుంది అనుకుంటున్నాం, మంచి జరుగుతుంది అనుకుంటున్నాం. హండ్రెడ్ పర్సెంట్ కూడా టీడీపీ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ కూడా రాష్ట్రం మన ఏపీలో కంపల్సరీ వస్తుందని చాలా చాలా మా స్టూడెంట్స్లే, మా ఎడ్యుకేషన్ స్టూడెంట్స్ చాలామంది పోరాడుతున్నాం. సో వస్తుందని అనుకుంటున్నాము, వస్తుంది కూడా టీడీపీ పార్టీ.
ఈ ఈ ఐదు సంవత్సరాల్లో ఉద్యోగాల కల్పన అనేది జరిగిందా? ఉద్యోగాలు జాబ్స్ వచ్చినాయా?
సార్? మరి మీకు కూడా తెలిసే ఉంటాను, ఒకటే వారంటీ అవి తప్ప రెండో జాబ్ ఏం తీసారో కూడా మీకు తెలిసే ఉంటుంది, తీయలేదు తీయలేదు. సో మా టీడీపీ పరిపాలన వస్తుందో తీస్తారు అని రెండు వేల పద్నాలుగు తీశారు, చాలామంది జాబ్ కొట్టారు, మా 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 క్లాస్ సీనియర్స్ తీశారు. సో ఇప్పుడు రేపు రేపు పొద్దున్న ఎలక్షన్ జరిగిన ఒక వన్ మంత్లో ఎలక్షన్ జరిగిన కంపల్సరీ జాబులు వస్తాయి కంపల్సరీ మేము అనుకుంటున్నాము. మా స్టూడెంట్స్ వాళ్ళు నాకు డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది. సో నేను ఇప్పుడు ఏం చేయలేదో ఏం చేయాలో కూడా నాకు ఆలోచించలేదు. ఏ జాబ్ కూడా మాకు ఎడ్యుకేషన్గా చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏంటంటే స్కీమ్స్ ఇస్తున్నాం, సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, ఇంకేం కావాలంటుంది. మీరేమంటారు? సంక్షేమ పథకాలు ఒకటే కావాలా, డెవలప్మెంట్ కూడా కావాలంటారు?
సార్, సంక్షేమ పథకాలు అన్నది సార్, ఇప్పుడు వన్ ల్యాక్ నీకు ఇచ్చాం సార్, టూ డేస్లో కుర్చీ అయిపోద్ది.
హ్మ్.
అదే ఒక బెనిఫిట్గా ఒక కుర్చీ ఇచ్చి ఒక సైడ్ ఇచ్చి కూర్చోబెడితే ఇంకో ఇది నా లైఫ్.
హ్మ్. హ్మ్.
ఒకసారి ఆలోచించండి సార్.
హ్మ్.
ఒక కుర్చీ ఇచ్చి ఒక చైర్ ఇచ్చి ఒక ఆఫీస్లో కూర్చోబెడితే ఎలా ఉంటుంది? ఒక లక్ష రూపాయలు ఇస్తే ఒకలా ఉంటుంది సార్,
హ్మ్.
అంతే కదా సార్.
హ్మ్.
దాన్ని బట్టి మీరే ఒకసారి ఆలోచించాలా, పబ్లిక్ కూడా ఆలోచించాలని ఈ ఈ రకంగా నేను మాట్లాడాను కూడా.
హ్మ్. హ్మ్.
Okay, thank you sir.
Thank you madam.
ఏనా.